ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రేరణ అంటే ఏమిటి? ఆప్షన్ ఏ కొత్త sports activity programme, option B ఒక అనుభవపూర్వక అభ్యాసన కార్యక్రమం, ఆప్షన్ సి స్కాలర్షిప్ సంబంధించిన విషయాల కొరకు, ఆప్షన్ డి ప్రభుత్వ ఉపాధి పథకం. సో ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రేరణ పథకం ఏంటంటే ఒక అనుభవపూర్వక అభ్యాసన కార్యక్రమాన్ని అర్థం అనమాట. దీంట్లో ఏం చేస్తారంటే ప్రతి వారంలో దేశవ్యాప్తంగా 20 మంది విద్యార్థులను తీసుకుంటారు. 10 మంది బాలురు, 10 మంది బాలికలను తీసుకొని వారిలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడానికి ఈ ప్రేరణ అనే ప్రోగ్రామ్ అనేది యూజ్ అవుతుంది. అందులో వారికి శిక్షణ అనేది ఇస్తారు. Option B right answer. చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రేరణ అంటే ఏమిటి? ఆప్షన్ ఏ కొత్త sports activity programme, option B ఒక అనుభవపూర్వక అభ్యాసన కార్యక్రమం, ఆప్షన్ సి స్కాలర్షిప్ సంబంధించిన విషయాల కొరకు, ఆప్షన్ డి ప్రభుత్వ ఉపాధి పథకం. సో ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రేరణ పథకం ఏంటంటే ఒక అనుభవపూర్వక అభ్యాసన కార్యక్రమాన్ని అర్థం అనమాట. దీంట్లో ఏం చేస్తారంటే ప్రతి వారంలో దేశవ్యాప్తంగా 20 మంది విద్యార్థులను తీసుకుంటారు. 10 మంది బాలురు, 10 మంది బాలికలను తీసుకొని వారిలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడానికి ఈ ప్రేరణ అనే ప్రోగ్రామ్ అనేది యూజ్ అవుతుంది. అందులో వారికి శిక్షణ అనేది ఇస్తారు. Option B right answer. చాలా చాలా ఇంపార్టెంట్.